శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్సహ గోత్రభోస్య గోత్రభవయః జలనామఋషి గోత్రభోస్య యజమానామేస్య ఉప్పలయ్య నామధేయస్య ఉదయ్ కుమార్ నామధేయస్య మానస నామధేయస్య నవీన్ కుమార్ నామధేయస్య నిత్యా నామధేయస్య వినోద్ కుమార్ నామధేయస్య నవ్యశ్రీ నామధేయస్య నిహాల్ నామధేయస్య సాయి ఆరాధ్య నామధేయస్య సాయి నివేద నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగిన వృత్తరంగేన ఉద్యోగరంగేన సర్వరంగేన సకలరంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి వై నానా గంధైషు సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహితాం శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శతమానం భవతి శతాయుః పురుషాయుష్యేవేంద్రియ ప్రతిష్ఠిత శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమయం దీర్ఘమాయుః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈ రోజు కీర్తిశేషులు నానమాల సరస్వతి గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా annadanam జరుగుతుంది. annadanam జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య శ్రేయస్సులు ఎల్లవేళలా ఉండాలి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోత్సవం జరుపుకుని నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు సరస్వతి గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.